హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చిమిర్చి బంగాళదుంప ఇగురండి. చాలా ఈజీ చేసుకోవడం, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో చాలా ఈజీ, ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం నేను ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక 5 నుంచి 6 బంగాళదుంపలు తీసుకొని, ఒక బంగాళదుంప పెద్దగా ఉందని దాన్ని ఇలా 2 పీసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటిని చక్కగా ఉడికించేసుకుందామండి. ఒక 4 to 5 whistles పెట్టుకొని బాగా ఉడికించుకున్నాక ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసి దీని మీద ఉండే పొట్టు అంతా చక్కగా రిమూవ్ చేసేసుకుందామండి. ఈ స్టేజ్లో మీరు కావాలంటే పొటాటోస్ని మ్యాష్ చేసేసుకోవచ్చు, లేకపోతే పీసెస్లా కూడా కట్ చేసి తీసుకోవచ్చండి. సో ఈ విధంగా పొట్టు రిమూవ్ చేశాక నేనైతే పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే మీరు మ్యాష్ చేసైనా తీసుకోవచ్చు, మీకు అలా ఇష్టమైతే. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా పొట్టు తీసుకొని ఈ విధంగా పీసెస్ని అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ సైజులో అయితే నేను కట్ చేసి తీసుకున్నాను పీసెస్. ఇలా కట్ చేసి వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 ఇంచు వరకు అల్లం ముక్కనండి ఇలా చిన్నగా తరిగి వేసుకున్నా. అలాగే ఒక చిన్న ముక్క పచ్చి కొబ్బరి అండి, అండ్ కారానికి సరిపడా పచ్చిమిర్చి ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చిని అయితే నేను తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. ఇవన్నీ యాడ్ చేసుకొని వీటిని బరకగా అయితే మిక్సీ పట్టేయాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఉత్తిగానే మిక్సీ పట్టి ఈ విధంగా బరక బరక పట్టి తీసుకుని పక్కన పెట్టుకున్నాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకుందామండి. Because మనకి ఇలాంటి రెసిపీస్ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ పప్పును వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకుంటున్నానండి. దీనికి శనగపప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. సో కొంచెం ఎక్కువే వేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే నేను పచ్చిశనగపప్పును వేసుకొని ఇవి కూడా దూరగా అయ్యేంత వరకు వేయించుకుందామండి. సో కొంచెం కలర్ మారాక అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని జాగ్రత్తగా వీటిని కూడా ఫ్రై చేసేసుకుందాం. సో ఈ విధంగా ఇవి ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి ఉడికించి కట్ చేసి ఉంచుకున్న పొటాటో పీసెస్ని కూడా దీంట్లో వేసేసుకుందామండి. ఈ విధంగా యాడ్ చేసేసుకుని దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ సరిపడా ఉప్పు కూడా వేసుకొని ముక్క అనేది మ్యాష్ అయిపోకుండా జాగ్రత్తగా మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా జాగ్రత్తగా మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుందాం. సో కలిపేసుకొని ఇప్పుడు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర మిక్స్చర్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందామండి. అలాగే ఒక గుప్పెడు వరకు ఒక కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. దీంట్లో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో కొంచెం కొత్తిమీర ఎక్కువే పడుతుందండి. సో ఇలా మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మరొక 3 నుంచి 4 నిమిషాలు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసేసుకోవాలండి. సో చూసారు కదా, ఒక 3 నుంచి 4 నిమిషాలు మగ్గించాక మనకి ఇలా అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో ఒక అరచెక్క నిమ్మబద్ద పిండుతున్నానండి. మీకు పులుపు ఇష్టం ఉండే వాళ్ళు కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ పీస్ వరకు లెమన్ యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి. ఈ విధంగా లెమన్ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే మన ఎంతో టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే అల్లం పచ్చిమిర్చి బంగాళదుంప ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. బిగినర్స్ కూడా చాలా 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 ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye friends.